Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మన తెలంగాణ స్పెషల్ సొరకాయ గారెలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకటి రెండు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటాయి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ గారెలు ఎలా చేయాలో చూపిస్తాను పదండి. ముందుగా ఒక బేషన్లో సొరకాయ తీసుకొని సొరకాయకి పైన ఉన్న చెక్కు మొత్తం తీసేసుకొని శుభ్రంగా వాటర్తో వాష్ చేసి సొరకాయని ఆఫ్ చేసి ఇలా గ్రేటర్ తీసుకొని తురుముకోండి. చూడండి, ఈ విధంగా తురుముకోండి. ఇలా తురిమిన సొరకాయని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇందులో ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఏడెనిమిది పచ్చిమిర్చి, ఇంకా టూ టీ స్పూన్ దాకా జీలకర్ర, ఇంకా ఒక టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా పచ్చిమిర్చి మెత్తగా కాకుండా ఇలా వీడియోలో చూపించే విధంగా బరకుగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ సొరకాయ తురుముకి ఇలా రెండు కప్పుల దాకా బియ్యం పిండిని వేసుకున్న తర్వాత ఇలా గ్రైండ్ చేసిన పేస్ట్ని వేయండి. ఇలా కాస్త కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత ఉప్పు ఇంకా కారం వేసుకొని అలాగే కాస్త కొత్తిమీర కూడా వేసిన తర్వాత బాగా నలుపుతూ కలుపుకోండి. వేసినవన్నీ పిండికి పట్టే విధంగా కలుపుకోండి. ఎందుకంటే మనకు ఈ సొరకాయలో ఉన్న నీరంతా కూడా పిండిలోకి బాగా పడుతుంది. ఇక సొరకాయలో ఉన్న నీరంతా పిండిలో కలిసిపోతుంది. ఒకవేళ కలిపేటప్పుడు కొద్దిగా డ్రై అనిపిస్తే వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపించే విధంగా మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా చపాతీ పిండికి కలిపే విధంగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఈలోపు మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం గ్యారెలు చేసుకుందాం. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పిండిని తీసుకొని ఇలా ఆయిల్ కవర్ పైన కానీ లేదా బటర్ పేపర్ పైన కానీ ఇలా మనకు ఎంత సైజు కావాలో అంత ఒక పిండి ముద్దని తీసుకొని ఈ కవర్ పైన లైట్గా ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇలా గ్యారెలు ఒత్తుకునే విధంగా ఒత్తుకోండి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజులో ఒత్తుకోండి. ఇలా రెండు మూడు గ్యారెలు ఒత్తుకున్నాక ఇప్పుడు హీట్ అయిన ఆయిల్లో ఈ గ్యారెలు వేయండి. ఒకదాని తర్వాత మరొక దానిని వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా రెండు వైపులా వేయించండి. రెండో వైపు కూడా ఇలా తిప్పి వేయించుకోండి. చూడండి, నేను చూపించే విధంగా గ్యారెలను ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇక మిగిలిన పిండిని మొత్తాన్ని కూడా ఇలానే చేసి వేయించుకోండి. అంతే, చాలా సింపుల్గా చాలా రుచిగా సొరకాయ గారెలు రెడీ.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా సొరకాయ గారెల్ని టమాటా చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మళ్ళీ మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసేవారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you friends, bye.